హాయ్ ఫ్రెండ్స్, మీ మడూరి వ్లాగ్స్కి స్వాగతం. నేను మీ రవీందర్ మడూరి. మేము ఇటీవల మా ఫ్రెండ్స్తో కలిసి తెలంగాణలోని జయశంకర్ జిల్లా ములుగు వాజేడు మండలంలోని బొగత జలపాతం వెళ్ళాం. మేము వెళ్ళే మార్గంలో గోదావరి నది కనిపించింది. రండి, గోదావరి నది ఒకసారి చూద్దాం. ఇది ఏటూరు నాగారం వాజేడు మధ్యలో ఈ నది మనకు ఉంటుంది. చూడండి, ఈ నదిపై వంతెనను ఎలా ఉన్నదో చూడండి. ఇదంతా మనకు కనిపిస్తున్న గోదావరి నది. చూడండి, ఇసుక ఎట్లా ఉందో ఇక్కడ. చూడండి, వంతెన పైన రోడ్డు మార్గం. దీనిపై నుండే మనం వాజేడు వెళ్ళొచ్చు. చూడండి, నదిలో ఎలా ఉందో. చూడండి, మా వాళ్ళందరూ ఎట్లా నదిని వీక్షిస్తున్నారు. ఇదే మేము బయలుదేరి వచ్చిన బస్సు. చూడండి, నది మార్గంలో ఇట్లా ఉన్నది. బొగత జలపాతం మన హైదరాబాద్ నుంచి నాలుగు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదే వరంగల్ నుంచి నూట ముప్పై కిలోమీటర్ల దూరం, ఖమ్మం నుంచి రెండు వందల నలభై కిలోమీటర్ల దూరం, భద్రాచలం నుంచి అయితే నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వాజేడు మండల కేంద్రానికి ఐదు కిలోమీటర్ల దూరంలో మాత్రమే మనకు ఈ బొగత జలపాతం వస్తుంది. ఛత్తీస్గఢ్ రాష్ట్ర సరిహద్దుకు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ బొగత జలపాతంలో మద్యపాన నిషేధం విధించారు. లోపలికి వచ్చాక ఎవ్వరు కూడా మద్యపానం సేవించడానికి అనుమతి లేదు. వాహనాలను చెక్ చేశాకనే లోపలికి అనుమతిస్తారు. చూడండి, వాహనాలు పార్కింగ్ చేసుకోవడానికి చూడండి ఎంత ప్లేస్ని ఎంత చక్కగా తీర్చిదిద్దారో. ఇక్కడ వా వచ్చిన వాహనాల్లో వచ్చిన వాళ్ళు తమ వాహనాలను ఇక్కడ పార్కింగ్ చేసి మనం బొగత జలపాతం చూడడానికి వెళ్ళొచ్చు. దట్టమైన పచ్చని అడవుల మధ్య కొండ కోనల నుంచి హోరెత్తే నీటి హోయలతో నిండిన జలపాతం ఇది. పదండి, మనం లోపలికి వెళ్దాం. చూడండి, సందర్శకులు కూర్చోవడానికి బల్లలు కూడా ఏర్పాటు చేశారు. అక్కడక్కడ మనకు ఇవన్నీ మనకు కనిపిస్తుంటాయి. చూడండి, చుట్టూ పరిసర ప్రాంతాలు ఎంత చక్కగా ఉన్నాయో. చూడండి, కనిపించే ఈ వ్యూ టవర్ నుంచి మనం ఎక్కి చూస్తే మనకి బొగత జలపాతం యొక్క సుందరమైన ప్రదేశాలు మనం చూడొచ్చు.
<laughs>
చూడండి, ఏ జంతువులు ఉన్నాయో కూడా మనం ఇక్కడ ఫోటోల్లో చూడ. ఇక్కడ ఏ ఏ స్థానిక వృక్ష జాతుల మొక్కలు ఉన్నాయో తెలిపేలా అటవీ శాఖ అధికారులు మనకు ఇక్కడ బోర్డు ఏర్పాటు చేశారు. రండి, మనం జలపాతం వరకు వెళ్దాం. చూడండి చూడండి ప్రతి ఏడాది జూలై నుంచి నవంబర్ వరకు భారీగా నీటి దూకుడు కనిపిస్తుంది. కొండ కోనల నుంచి జాలువారే నీటి పొంగు బోగత జలనిధిగా సాక్షాత్కరిస్తుంది. బోగత వాటర్ ఫాల్స్ని చీకులపల్లి ఫాల్స్ అని కూడా అంటారు. కాళేశ్వరం, భద్రాచలం అడవుల మధ్యన ఉండి ముప్పై అడుగుల ఎత్తు నుంచి వాగు నీళ్లు దుంకి కింద పెద్ద జలాశయంగా ఏర్పడతాయి. ప్రకృతి సృష్టించిన అద్భుతమైన అందాల్లో ఒకటి ఇది. ఈ జలపాతాన్ని చేరుకునే మార్గంలో పదిహేను కిలోమీటర్ల మేర ఆవరించి ఉన్న ప్రకృతి సౌందర్యాన్ని చూసి మనం పరవశించిపోతాము. బోగత జలపాతం పడే జలాలు అద్భుతమైన ప్రకృతి దృశ్యం, అద్భుతమైన దృశ్యాన్ని అందిస్తుంది. ఈ జలపాతం సమీపంలో కొంగల జలపాతం, గద్దలసరి జలపాతం, ఒంటి మామిడి లొద్ది జలపాతం ఉన్నాయి. బోగత జలపాతాన్ని తెలంగాణ నయాగారగా అని కూడా అంటారు. చూడండి, బోగత జలపాతం వద్ద సందర్శకులు ఎలా సందడి చేస్తున్నారు. చూడండి, నీళ్లు ఎలా పారుతున్నాయి ఇక్కడ. చూడండి, సందర్శకులు కూర్చొని చూసేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు. బోగత జలపాతం పక్కనే మనకు బోదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కనిపిస్తుంది. ఇది కొండపైన ఉంది. మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి. ఈ ఆలయానికి ఓ విశిష్టత ఉంది. భూమి పుట్టిన ప్రదేశంలోనే ఇక్కడ స్వామివారు పాదం పెట్టారని ఇక్కడి వారు భావిస్తారు. రెండు వేల ఒక సంవత్సరంలో బాల అనే మహిళ ఒంటి మీదికి స్వామివారు వచ్చి ఇక్కడ గుడి కట్టాలని చెప్పారట. బోగత జలపాతం పక్కనున్న కొండపై బండకు స్వామివారు నిజరూప దర్శనం ఇచ్చారని, భోగాద్రి అని నామకరణం చేయాలని ఇక్కడ స్వామివారు చెప్పారట. ఇక్కడ వెలిసిన బోధాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామి సంతానం లేని వారికి సంతానం, ఇతర సమస్యలతో వచ్చిన వారికి కోరికలు తీరుస్తారని ఇక్కడికి వచ్చే భక్తులు నమ్ముతారు. రండి, మనం ఆ బోధాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకుందాం.
చూడండి భక్తులు ఎలా మెట్లెక్కి పైకి వస్తున్నారు. చూడండి, మనకు కనిపిస్తున్నదే ఈ బొగత జలపాతం. పక్కనే మనకు ఈ ఆలయం కనిపిస్తుంది. చూడండి భక్తులు. చూడండి, బండకు వెలుస్తున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఇప్పుడు మనం ఈ ఆలయ విశిష్టత గురించి పూజారి మాటల్లో తెలుసుకుందాం.
ఇక్కడ స్వయం వ్యక్తంగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు వెలవడం జరిగింది. భూమి పుట్టిన ప్రదేశం లోపలనే స్వామివారు ఇక్కడ పాదం పెట్టడం జరిగింది. ఇక్కడ పాదం పెట్టడంతో భూదేవి లేతగా ఉన్నదని చెప్పేసి అని స్వామివారు తాకిడి తట్టుకోలేక స్వామివారు ముందటికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది. ఈ యొక్క ప్రదేశంలో సింహరూపకంగా ఉన్నప్పుడు స్వామివారు ఇక్కడ నీళ్లు ఉంటే ఆ నీళ్ళలో ఆనందంతో ఆడుకోవడం జరిగిందట. ఆ ప్రదేశంలో కూడా స్వామివారు ఇక్కడ నేను ఇక్కడ నేను స్వయంగా ఉన్నాను, నన్ను ఇక్కడ నిలబెట్టండి అని చెప్పేసి అని ఈ బాల మీద ఒంటి మీద వచ్చి రెండు వేల ఒకటిలో ఈ ఒంటి మీద తీసుకొచ్చి ఆ బాలని ఇక్కడనే కొన్ని సంవత్సరాల వరకు ఈ అడవి ప్రాంతంలోనే అప్పుడు జన సంచారం లేని మృగాలు తిరిగే ప్రదేశంలో కూడా ఈ బాలని ఇక్కడ ఉంచుకొని స్వామివారు ఒంటి మీదకి వచ్చిన తర్వాత నాకు ఇక్కడ గుడి కట్టండి, నేను ఇక్కడ ఉన్నానని చెప్పేసి అని వీళ్ళ ఊరు నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో కోయ వీరాపురం అనే ఊరు ఉంటుంది. అక్కడున్న ఊర్లోకి వెళ్ళి నా ఈ బాలని తీసుకుని వచ్చి ఇక్కడ నాకు గుడి కట్టండి, నేను ఇక్కడ ఉన్నానని చెప్పేసి ఇక్కడ స్వయం వ్యక్తంగా ఇక్కడ బండకు వెలిసి స్వామివారు నిజరూప దర్శనం ఇచ్చి నాకు ఇక్కడ పూజలు చేయండి, మీకేం కావాలన్న కోరిన కోరికలు తీరుస్తాను, ఇక్కడ నాకు భోగాద్రి అని నామకరణం చేయండి, మీకు భోగ భాగ్యాలను నేను అందజేస్తాననే సదుద్దేశంతో ఇక్కడ స్వామివారు భోగాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనే నామకరణంతో ఇక్కడ వెలవటం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ కూడా సంతానం లేని వారికి సంతానము, గాలి పీడలు దయ్యాలు పట్టిన వారికి గాలి దయ్యాలు వదిలేయటము, చేతబడి చేసినా కానీ అటువంటి వాళ్లకు రోగాల బారి నుంచి నయం చేయటము, అన్ని విధాలుగా స్వామివారి బాల ఒంటి మీదకి వచ్చి బాగు చేయటం లాంటివి జరుగుతూ ఉంటుంది. అప్పటి నుంచి కాలక్రమంలో స్వామివారు ఇక్కడ నా యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ నేను రాబోయే రోజులలో జనాలందరికీ కొన్ని లక్షల మందికి తెలిసిపోవాలనే ఉద్దేశంతో స్వామివారు రెండు వేల ఐదు రెండు వేల పది తర్వాత ఇక్కడ నేను మూడు సంవత్సరాలలో అభివృద్ధి చేస్తాను, నీకు మార్పు చూపిస్తానని స్వయంగా నాతోటి చెప్పడం జరిగింది. నేను వచ్చిన తర్వాత మెల్లగా ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధించి బొగత జలపాతానికి సంబంధించిన ప్రచారం అనేది కొనసాగటం, రాను రాను కాస్త జనాలకు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చొరవ చూపి ఇక్కడ ప్రచారంగా అంతా టూరిస్ట్ ప్రదేశంగా చేసి జనాలు ఎక్కడెక్కడి నుంచో కొన్ని ప్రదేశాల నుంచి లక్షల మంది జనం రావటం, ఈ విధంగా డెవలప్ చేసుకుంటే ఈ సంవత్సరం వరకు ఈ ప్రదేశంలో ఇక్కడ వరకు తీసుకురావడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ గుడికాడ లక్ష్మీ నరసింహస్వామి వారికి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు చేస్తూ ప్రతి సంవత్సరం మే నెలలో పౌర్ణమి తిథి రోజు నాడు స్వామివారికి ఇక్కడ కళ్యాణం చేయడం కూడా జరుగుతుంది. ఇంకా అభివృద్ధి చెందాలని ప్రభుత్వం వారు చొరవ తీసుకొని ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ జనాలకు మరింత చేరువ చేయాలని కోరుకోవడం జరుగుతుంది. జై స్వయంభూ శ్రీ భోగాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవతాభ్యో నమో నమః.
బొగత జలపాతం చూసేందుకు వచ్చేవారు తప్పనిసరిగా జలపాతం పక్కనే ఉన్న భోగాద్రి శ్రీ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకొని వెళ్తారు. ఇప్పుడు మనం భోగాద్రి లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకున్నాం కదా, ఇక మనం ఇంకా ఇక్కడ మనం ఏమేమి సందర్శించవచ్చో చూద్దాం పదండి. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుందండి. భారీ వర్షాల సమయంలో ఇక్కడ వరద ఉధృతి చాలా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా కనిపిస్తుంది చూడండి దూరం నుంచి. ఇలా మెట్లు ఎక్కి మనం పైకి ఎక్కి కూడా మనం జలపాతం సౌందర్యాన్ని చూడొచ్చు. చూడండి చెట్లు పచ్చదనం ఎలా ఉందో. పదండి ఇంకా పైకి వెళ్దాం. చూడండి పైనుంచి ఎలా కనిపిస్తుందో జలపాతం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరితో చేయించండి.
చూడండి, నీటిలో చేపలు, చిన్న చిన్న చేపలు ఇలా కాలు పెడితే ఎంత ముద్దుగా ఉన్నాయి చూడండి. స్పర్శ మనకు అదో రకంగా అనుభూతి ఉంటుంది.